జై శ్రీరామ్, జై గణేష, జై భవానీ. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. మన JAI HINDHU BHAKTHI CHANNEL ప్రేక్షకులకు నమస్కారం. స్వాములు, మనకు కార్తీక మాసంలో శివకేశవులకు ఎంతో ఇష్టకరమైన రోజులు. ఈ యొక్క రోజుల్లో మనము శివునికి కానీ విష్ణువు కానీ పూజిస్తే మనకు సకల సంతోషాలు, అష్టైశ్వర్యాలు లభిస్తాయని మనకు పురాణాలలో మరియు ఎంతోమంది పెద్దలు ప్రవచనాల ద్వారా కూడా మనకు తెలియజేస్తున్నారు. అందులో భాగంగా మరి శివకేశవులకు ఇష్టమైన రోజులలో కార్తీక మాసంలో మన శివునికి విష్ణువుకి పుట్టినటువంటి ఆ హరిహరపుత్రుడు అయ్యప్ప స్వామి మాల చాలామంది భక్తులు వేస్తుంటారు. మరి కార్తీక మాసంలో ఎందుకు వేయాలనేది దీనికి ఒక చరిత్ర ఉంది. శనిదేవుడు అయ్యప్పకు వరం ఇచ్చాడట. ఏమని అంటే, ఈ కార్తీక మాసంలో ఎవరైతే అయ్యప్ప మాల వేసి నా యొక్క నల్లని దుస్తులు ధరిస్తే వాళ్ళకు శని బాధలు తప్పకుండా తీరుతాయని చెప్పి వరం ఇచ్చాడు. అందుకోసమని కార్తీక మాసంలో ఈ అయ్యప్ప మాల ధరించి ఎంతోమంది కేరళలో వెలిసినటువంటి ఆ హరిహరపుత్ర అయ్యప్ప స్వామిని దర్శనం చేసుకోవడానికి చాలామంది వెళ్తుంటారు. కొంతమంది ట్రైన్ ద్వారా వెళ్తారు, కొంతమంది ఏమో బస్సు ద్వారా వెళ్తారు. అందులో భాగంగా మన కోరుట్లలో వెలిసినటువంటి అయ్యప్ప దేవాలయానికి మెట్పల్లి నుంచి పాదయాత్రగా మన శబరిమల ప్రయాణం చేస్తారు. అందులో భాగంగా మన కోరుట్లలో ఉన్నటువంటి అయ్యప్ప స్వామి దేవాలయంలో ఈరోజు మన గురుస్వామి, ఒక్క నిమిషం, గురుస్వామి గారు ప్రయాకరావు మధుసూదన్ గురుస్వామి గారి ఆధ్వర్యంలో, పోతుగంటి రాజేందర్ గౌడ్ గురుస్వామి మెట్పల్లి గారి ఆధ్వర్యంలో మహాపాదయాత్ర స్టార్ట్ చేసిర్రు. ఆ పాదయాత్రలో భాగంగా మన కోరుట్లలో ఉన్నటువంటి అయ్యప్ప స్వామి దేవాలయానికి ఈరోజు వసతికి వచ్చారు. వారిని కలిసి మనం ఇప్పుడు మరి వీళ్ళు ఎక్కడి నుంచి ఎట్లా వెళ్తున్నారు దాని గురించి అంత వివరంగా తెలుసుకుందాం. మరి అయ్యప్ప స్వామి మాల మహిత్యం ఏంటిది, మరి వీళ్ళు పాదయాత్ర చేయడానికి అసలు కారణం ఏంటిది, మరి చేస్తే ఎంత బాగుంటుంది అనేది మొత్తం విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, రండి. అయితే ఈ స్వాములు పాదయాత్రగా అంటే రోజుకు కొన్ని కిలోమీటర్ల హిసాబులో, అంటే రోజుకు ఒక 10 కిలోమీటర్లు, 15 కిలోమీటర్లు అలా స్టే చేసుకుంటూ పాదయాత్రగా వెళ్తారు. అందులో ఈ వెహికల్లో వాళ్ళు ఎందుకు వెహికల్ ఏంటంటే వాళ్ళు నడిచే దారిలో ముందు వెహికల్ ఉంటుంది, తర్వాత స్వాములు ఉంటారు. ఈ వెహికల్లో వాళ్ళకు కావాల్సిన తినుబండారాలు, అల్పాహారానికి, భిక్షకు కావాల్సిన సామాగ్రి అంతా పెట్టుకొని ఇందులో యాత్రకు వెళ్తారు. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఇది ఒక <clears throat> క్యాంటరు. ఇంకో ఇక్కడ స్వామివారు అయితే కొలువై ఉన్నారు, మనం చూడొచ్చు ఇక్కడ. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం, స్వామి శరణం. చూడండి స్వామి, ఇప్పుడు ఈ వెహికల్లో వీళ్ళు శబరిమల వరకు ఈ వెహికల్ ద్వారా వెళ్తారు. స్వామి శరణం. ఇది వెహికల్లో ఉన్నటువంటి సామాగ్రి. ఇందులో భిక్షకు మరియు అల్పాహారానికి కావాల్సిన తినుబండారాలు మరియు వాటర్ అన్నీ ఫెసిలిటీగా పెట్టుకొని డైలీ ఒక 10 నుంచి 12 కిలోమీటర్ పాదయాత్ర చేస్తూ ఒక్కొక్క ఊర్లో వీళ్ళు వసతి ఏర్పాటు చేసుకొని అక్కడ భిక్ష కానీ అల్పాహారం కానీ చేస్తూ మహాపాదయాత్రను దిగ్విజయంగా ముగించుకుంటారు. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. హరిహర సుతనే శరణమయ్యప్ప. మహాపాదయాత్రలో భాగంగా ముడి సరుకులు, భిక్ష, అల్పాహారం కోసం స్వాములందరూ ఇలా ఒమ్నీలో పెట్టుకొని వెళ్తున్నారు. జై శ్రీరామ్. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
రాజరామ మంగళం, రామకృష్ణ మంగళం, అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం, శబరీశ మంగళం, శాస్తాయ మంగళం, మంగళం మంగళం నిత్యజయ మంగళం, మంగళాయ శంకరాయ మంగళం, శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం,
శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం.
స్వామి శరణం.
అయ్యప్ప శరణం.
స్వామి శరణం.
అయ్యప్ప శరణం.
భగవాన్ శరణం.
భగవతి శరణం. దేవి శరణం.
అయ్యప్ప స్వామి అయ్యప్ప అయ్యప్ప స్వామి అయ్యప్ప.
వస్తున్నమప్ప. నీ కొండకు.
అయ్యప్ప.
వస్తున్నమప్ప.
అయ్యప్ప.
గురు స్వాములతో.
అయ్యప్ప.
గురు స్వాములతో.
అయ్యప్ప.
కన్ని స్వాములతో.
అయ్యప్ప. అయ్యప్ప. వస్తున్నమప్ప.
అయ్యప్ప.
నీ కొండకు.
అయ్యప్ప.
రాళ్ళల్లోన.
అయ్యప్ప.
ముళ్ళల్లోన.
అయ్యప్ప.
కొండలు దాటి.
అయ్యప్ప.
కోనలు దాటి.
అయ్యప్ప.
వస్తున్నమయ్యప్ప.
అయ్యప్ప.
దీవించప్ప.
అయ్యప్ప.
కరుణించప్ప.
అయ్యప్ప.
కాపాడప్ప.
అయ్యప్ప.
తల్లివి నీవే.
అయ్యప్ప. అయ్యప్ప.
రక్షించప్ప.
అయ్యప్ప.
కన్నె సామితో.
అయ్యప్ప.
కత్తి సామితో.
అయ్యప్ప.
గంట సామితో.
అయ్యప్ప. అయ్యప్ప.
వస్తున్నమప్ప.
అయ్యప్ప.
కరుణించప్ప.
అయ్యప్ప.
కాపాడప్ప.
అయ్యప్ప.
సీన్ స్వామి, స్వామి శరణం. బాగా ఓపిక తెచ్చుకున్నాం. మహాపాదయాత్ర తెచ్చుకున్నాం.
అయ్యప్ప ధైర్యం.
First time sir.
ఏంటి ఫస్ట్ టైం? బాగా తెచ్చుకున్నాం.
మనదేనా?
టిఫిన్స్ వచ్చింది వీళ్ళకి స్వాములు. ఇక్కడ
స్వామియే
శరణమయ్యప్ప.
స్వామియే
శరణమయ్యప్ప.
స్వామియే హరిహర సుతనే ఆపద్బాంధవనే కన్య స్వామి ప్రియనే
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
శరణుఘోష ప్రియనే
శరణమయ్యప్ప.
ఓకేనా? స్వామి శరణం. మన మెట్పల్లి ప్రాంతవాసులు రాజేందర్ గౌడ్ గురుస్వామి ఆధ్వర్యంలో మరి ఈ మెట్పల్లి నుంచి శబరిమల దాకా పాదయాత్ర బయలుదేరుతున్నారు. మరి అందులో భాగంగా, ఆ యాత్రలో భాగంగా మన కోరుట్లకు ఈరోజు విచ్చేసి వారు విడిది ఏర్పాటు చేసుకున్నారు. ఇక్కడ అల్పాహారం చేసి మరి ఇక్కడ నుంచి సిరిసిల్ల మీదుగా శబరిమల బయలుదేరుతున్నారు. మరి వారి వెంట వచ్చే స్వాములకు కూడా ఎటువంటి కష్టాలు రావద్దని చెప్పి, వారి యాత్ర దిగ్విజయంగా పూర్తి కావాలని చెప్పి అయ్యప్ప స్వామిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాం. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం.
మెట్పల్లి ప్రాంతం నుండి మరి వివిధ గ్రామాలు, మెట్పల్లి చుట్టుపక్కల బండలింగాపూర్ కానీ, డబ్బా కానీ, ఇంకా ఇతర ప్రాంతాల నుంచి 10 మంది అయ్యప్ప స్వాములు పోతుగంటి రాజేందర్ గౌడ్ గురుస్వామి ఆధ్వర్యంలో మన ప్రాంతం నుంచి మహాపాదయాత్రగా శబరిమల వరకు నడుచుకుంటూ వెళ్ళడం అనేది పూర్వజన్మ సుకృతం. మరి వీరు ఈ సంకల్పం తీసుకొని ముందుకు సాగుతున్నందుకు వీరికి ఆ అయ్యప్ప స్వామి ఎల్లవెల్లలా తోడుండి వీరి శబరి యాత్రను దిగ్విజయం చేసుకోవాలని చెప్పి కోరుతూ, అలాగే మన ప్రాంతం నుంచి కొంతమంది 10 మంది, అలాగే సిరిసిల్ల నుంచి మిగతా 30 మంది, మొత్తం 40 మంది టీమ్గా మరి శబరిమల వరకు వెళ్ళడం, వీరు పాదయాత్రగా వెళ్ళడం అనేది చాలా గొప్ప విషయం. మరి ఈ స్ఫూర్తి తీసుకొని ఇంకా భవిష్యత్తులో చాలామంది కూడా ఇటువంటి పాదయాత్రలు చేసి ఆ అయ్యప్ప స్వామి కరుణా కటాక్షాలకు పాత్రులు కావాలని చెప్పి కోరుతున్నాం.
స్వామియే శరణమయ్యప్ప.